యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఇక్కడ కనిపించేది వశీకరణ మరుగుమందండి. ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఒక మనిషిని మన వశపరుచుకోవడానికి, అదేవిధంగా మన మాట వినే విధంగా చేసుకోవడానికి ఈ వశీకరణ మరుగుమందు అనేది బాగా పనిచేస్తుంది. ఇది ఎక్కడ పడితే అక్కడ ఎవరు పడితే వాళ్ళు ఇవ్వలేరండి. ఇలా ఇచ్చే వాళ్ళంతా ఫేకు. ఈ మరుగుమందు అనేది స్వయంగా మా అడవి ప్రాంతంలో, అంటే తాండ ప్రాంతంలో తప్ప ఎక్కడ పవర్ఫుల్గా దొరకదు. ఈ మరుగుమందుని ఎంతో పవిత్రంగా ఆచరించి మాత్రమే పెడితేనే అది పనిచేస్తుందండి. ఎలా పడితే అలా పెడితే పనిచేయదు. ఈ మరుగుమందు అనేది రెండు రకాలండి. పైన కనిపించే వీడియోలో పౌడర్ అండి. ఈ పౌడర్ని మనం వాళ్ళు తినే తాగే దాంట్లో అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, జ్యూస్లో కావచ్చు, కూల్ డ్రింక్స్లో కావచ్చు, స్వీట్లో కావచ్చు, దేంట్లోనైనా ఇవ్వచ్చు. ఇలా ఎవరికైతే మనం ఇస్తామో వాళ్ళు మన మాట వినే విధంగా, అలాగే మన వశం అయ్యే విధంగా, మనం ఏది చెప్తే అది వినే విధంగా ఖచ్చితంగా మారిపోవాల్సిందే. రెండవది వచ్చేసి ఈ కింద వీడియో లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ని మనం వాళ్ళ పాదాలకు కానీ, వాళ్ళ చెప్పులకు కానీ, తలకు కానీ, శరీర భాగాలకు కానీ పూస్తే.